హలో ఫ్రెండ్స్, చాలా మంది అమూల్య కలెక్షన్లో మీరు జ్యువెలరీ కూడా షేర్ చేయండి అమూల్య, మేము షాపింగ్ చేస్తామని చెప్పారు కదా. మీరిచ్చిన భరోసా, మీరిచ్చిన ధైర్యంతో మన ఛానల్లో అయితే అలాగే మన అమూల్య కలెక్షన్లో ఇన్స్టాగ్రామ్ పేజ్లో జ్యువెలరీ కలెక్షన్ కూడా పెడుతున్నానండి. ప్యూర్ క్వాలిటీ ఉన్న జ్యువెలరీ 1 గ్రామ్లో, అలాగే మంచి క్వాలిటీ ఉన్నవి చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కి, అలాగే ఫ్రీ షిప్పింగ్ తోటి జ్యువెలరీ అయితే మీకు షేర్ చేద్దాం అనిపించింది. సరే, మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంటుందని నమ్మకంతో అయితే ఈ జ్యువెలరీ అంతా కూడా తీసుకొచ్చేసాను. నా ఫేవరెట్ బ్లాక్ బీడ్స్ అయితే చాలా మోడల్స్ లో తీసుకొచ్చాను. అన్ని డీటెయిల్స్ నేను క్లియర్ గా ఒక్కొక్క వీడియోలో మీకు రీల్ రూపంలో కానీ లేకపోతే షార్ట్ వీడియోలో కానీ నేను చూపించి ప్రైజెస్ తో సహా మెన్షన్ చేసి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఒక వీడియో అయితే కంపల్సరీ చేస్తా, యూట్యూబ్ లో వీడియో కూడా, ఓకేనా? పైన ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.